ఇప్పుడు మనము paderu జాతరలో ఉన్నాము. అరకు పక్కన ఉంటుంది. సో ఈ రివ్యూస్ మొత్తం మీకు చూపిస్తాను రండి, జాతర ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా అంటే చాలా పెద్ద జాతర, చాలా ఎక్కువ మంది వచ్చేస్తారు. మనం కాస్త కొంచెం ముందుగానే వచ్చేసాము. చాలా పెద్దగా ఉంటుంది, మీకు చూపిస్తాను రండి అంత కూడా. సో ఇప్పుడు మనము జెయింట్ వీల్ ఎక్కబోతున్నాము. ఎక్కేసి మీకు వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. చాలా పెద్ద జాతర ఇది. చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో మాత్రం విలేజ్ ఉంటుంది. చూడండి, ఇది చివరి వరకు ఉంటుంది జాతర మనకి. ఇక్కడ కూడా చుట్టూ కొండలు, ఎటు చూసినా కొండలే. ఇటువైపు చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎక్కేస్తున్నారు. చాలా చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు యాంగిల్ చూపిస్తా చూడండి, మొత్తం ఫుల్ వీడియో వచ్చేస్తుంది. మనకి ఎదురుగా మూన్ కనిపించేస్తా ఉంది. చుట్టూ కొండలు ఉంటాయి. దించేస్తున్నారు. ఓ అమ్మాయి కళ్ళు తిరిగేస్తా ఉన్నాయి. స్పీడ్ పెంచేస్తుండు. ఏయ్! ఓ అక్క, ఎక్కడ ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం అక్క?
ఆ, ప్రతి సంవత్సరం ఎక్కుతాం తమ్ముడు, కానీ ఎవరో ఒకరు తోడుండేవారు. ఈసారి ఏం లేదు. అమ్మో, ఇక్కడే భయం వేస్తుంది.
స్పీడ్ పెంచేస్తున్నాడు.
అమ్మో దేవుడు, శివయ్య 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 దేవుడా,
చాలా చాలా బాగుంది జైంట్ వీల్. కొద్ది కాసేపు అయితే ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చేస్తారు.
అమ్మో శివయ్య శివయ్య శివయ్య.
కళ్ళు తిరిగేస్తున్నాయి.
అమ్మో, ఇక్కడే నాకు భయం వేస్తుంది.
స్పీడ్ పెంచేస్తా ఉన్నాడు. ఆ, ఆ.
అమ్మో తగ్గించమని తమ్ముడు, తమ్ముడు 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 తగ్గించమని, భయం వేస్తుంది
నేను నా వల్ల కాదక్క, నా వల్ల కాదు. గట్టిగా పట్టేసుకో అక్క.
తమ్ముడు, భయం వేస్తుంది తమ్ముడు, తగ్గించమనవా?
నాకు హిందీ రాదు, వాడికి తెలుగు రాదు, నేనేం చేయలేను.
అమ్మో శివయ్య, శివయ్య. ఓ ఓ ఓ.
గురియమ్మ. కళ్ళు తిరిగేస్తా ఉన్నాయి.
ఆ.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో మాత్రం విలేజ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. నెక్స్ట్ టైం ఒకవేళ ఉంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది జైంట్ వీల్ మాత్రము, తప్పకుండా మిస్ అవ్వకండి. మీకు ఇంకా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తాను. హ్యాపీనెస్ కూడా అందులోనే ఉంది.